నమస్కారం అండి. రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు మరొక సరికొత్త స్వీట్ ఐటెంతో వచ్చానండి. అవునండి, చాలా సింపుల్గా చేసుకునేటువంటి వీటితో శనగపిండితో కలిపినటువంటి స్వీట్ అండి. ఇన్స్టెంట్గా చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఈ స్వీట్ చేసి పెట్టండి. ఎలా చేశారు, ఎక్కడ చేశారు అని అడుగుతారండి. దీనికోసం ప్రాసెస్ కోసం ముందుగా ఒక పావు కప్పు పంచదార, అందులో ఒక యాలక వేసుకుని మిక్స్ చేసుకుని ఆ పిండి అనేదాన్ని పక్కన పెట్టుకోవాలండి, పంచదార పిండి. ఇప్పుడు మరొక ప్యాన్ అనేది తీసుకోవాలండి. అదే అండి, లాస్ట్ ప్యాన్ తీసుకుని అందులోకి పావు కప్పు శనగపిండి, అలాగే పావు కప్పు గోధుమ పిండి అండి. లేకపోతే నేను తీసుకునే మల్టీగ్రెయిన్ పిండి అనేది వేసుకొని దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేది, సువాసన వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించుకుని దీంట్లోకి మనం 2 స్పూన్లు పంచదార అండి, క్షమించాలి, 2 స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలండి. వేసుకుని ఈ పిండి అంతటిని నెయ్యి మిశ్రమం కలిసేలాగా బాగా వేయించుకోవాలండి. అవునండి, మంట ఏమాత్రం ఎక్కువ ఉన్నా ఈ పిండి అనేది మాడిపోతుందండి. అప్పుడు స్వీట్ యొక్క పూర్తిగా రుచి అనేది తేడా వస్తుందండి. అందుకనే వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. మనము అటు ఇటు వెళ్లకుండా దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా నెయ్యి అంతా పిండి మిశ్రమానికి పట్టేలాగా వేయించుకోవాలండి. ఈ వేయించుకున్న తర్వాత ఇప్పుడు పిండి అంతా ఆల్మోస్ట్ మొత్తంగా నేతి మిశ్రమంలో కలిసిపోయింది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అండి, మనము ఇప్పుడు ఇందాక పక్కన మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి యాలకుల పొడి, ఆ యాలకుల పొడి పక్కన తీసుకునండి. ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాలు అనేది ఆరనివ్వాలండి. అవునండి, ఆరిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండంగానే మనం మిక్సీ పట్టినటువంటి పంచదార మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలపాలండి. ఆ వేడికి ఈ పంచదార అనేది కరిగిపోయి మనకి ఈ మిశ్రమం మొత్తం మనకి దగ్గరగా ఉండేలాగా అవుతుందండి. మీకు అలా అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే అండి, కొద్దిగా నెయ్యి అనేది వేసుకుని అంటే బాగా కలిపి ట్రై చేయండి, ఖచ్చితంగా ముద్ద అవుతుంది. అవ్వలేకపోతే ఒక స్పూన్ నెయ్యి వేసుకునండి. మనకి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత అది మనం ఒక చక్కటి చికెన్ మిశ్రమంలా తయారవుతుందండి. ఎందుకంటే మనకి ఈ నెయ్యి అంతా కలిసేటప్పటికి పంచదార కరిగిపోయి అది పాకంలా తయారవుతుందండి. అది వేసి మనం బాగా కలుపుతూ ఉంటే అండి మనకి మళ్ళీ ఈ మిశ్రమం అనేది దగ్గర పడిపోతుందండి. మీరు దీన్ని పొయ్యి మీద లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. లేకపోతే కనుక ఈ మిశ్రమం అనేది గట్టి పడిపోతుందండి, రంగు మారిపోయి మనకి ఒక అచ్చులా తయారైపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి.
నేను అలాగే చూపించాను, ఇలాగే చూపించాను. ఒకవేళ అది ముద్ద కట్టకపోతే ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలండి. మంట అనేది ఆఫ్ చేసేసుకుని దాన్ని అలా కొంచెం చల్లారేదాకా పక్కన వదిలేసుకోవాలండి. పక్కన వదిలేసుకున్న తర్వాత చూసారు మిశ్రమం అనేది ఎలా తయారైందో. దీన్ని చక్కగా మనకు నచ్చినటువంటి షేపుల్లో తయారు చేసుకోవచ్చండి. ఇది ఇంచుమించు వచ్చేటప్పటికి 7-8 స్వీట్ అవుతుందండి. నేను చేసిన హాఫ్ కప్పు పిండికి అనేది. మీరు ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు గబగబా ఇంట్లో ఏమీ లేదనుకున్నప్పుడు వాళ్ళు అలా కూర్చోబెట్టి మనం మాట్లాడుతూ 10 నిమిషాల్లో 10 నుంచి 15 నిమిషాల్లో స్వీట్ అనేది రెడీ చేసుకుని చాలా క్విక్గా వాళ్ళకి సర్వ్ చేయొచ్చండి. ఈ స్వీట్ ఎక్కడి నుంచి కొనుక్కొచ్చారు అని కూడా అడుగుతారండి. స్వీట్ నిజమండి, వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీన్ని నేను వచ్చేటప్పటికి పిస్తాతో గార్నిష్ చేసుకుంటున్నానండి. అలాగే రోజ్ పెటల్తో డెకరేట్ చేసుకుంటున్నానండి. ఈ స్వీట్ తయారు చేసుకుని మీరు ఎంజాయ్ చేసి ఎలా ఉందని చెప్పి నాకు ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీరు మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్, మీ లైక్, మీ షేరు, మీ కామెంట్ అనేది నాకు ఎంతో వాల్యుబుల్ అండి. మీరు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. మరి నా వీడియో చూసినందుకు thanks అండి. Thank you so much అండి. మరి ఇంకా ఉండమంటారా? అయ్యో ఉండమంటే ఎలాగండి, ముందు సబ్స్క్రైబ్ చేసారో లేదో.